అభిమానుల మనసులో ఎప్పటికీ కృష్ణ సూపర్ స్టార్ అని, ఆయన నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నానని సూపర్ స్టార్ కృష్ణ వ్యక్తిగత మేకప్ ఆర్టిస్ట్ చేబ్రోలు మాధవరం అన్నారు. శుక్రవారం సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు అభిమాన సంఘ సంయుక్త ఆధ్వర్యంలో దొండపాడులోని పరివర్తన బదిరుల పాఠశాలలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణ వ్యక్తిగత మేకప్ మ్యాన్ చేబ్రోలు మాధవరావుకు సూపర్ స్టార్ కృష్ణ విశిష్ట పురస్కారాన్ని అందజేశారు. తొలుత సూపర్ స్టార్ కృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాధవరావు మాట్లాడుతూ తెలుగు ప్రేక్షకుల మనసుల్లో ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారని అన్నారు. కృష్ణ భౌతికంగా దూరమైన ప్రజల హృదయాల్లో ఎప్పుడూ నిలిచే ఉంటారని ఆయన పేర్కొన్నారు. ప్రసాద్, ఎండి కజావలి తదితరులు మాట్లాడారు. అనంతరం బదిరులకు ఒకరోజు భోజన సదుపాయాన్ని కల్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్ స్టార్ కృష్ణ స్నేహితుడు వల్లభనేని రవి, వలి తదితరులు పాల్గొన్నారు.
సినిమా అనుకోవచ్చు మనం, ఎందుకంటే బుల్లోడు అనేది ఇప్పుడు దురదృష్టవశాత్తు అదే రోజున.
కృష్ణ గారికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి.
కృష్ణ గారికి అత్యంత ఆత్మీయుడు. తర్వాత కృష్ణ గారు అంతటి మహామనిషి హీరోగా తెలుసు. ఒక్కసారి అలా చూసే ఏకంగా 8 తోళ్ళేసి 8 ఆవులేసి సరే ఒక్క నిమిషంలో అలా చూసేసి
ఆ కుర్రోళ్ళ కదా రండి. ఆ రోజులు ఇప్పుడు అందరూ పెద్ద పట్టించుకోవట్లేదు, కానీ ఆ రోజులు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ గారు సినిమా యాక్టర్ చూస్తేనే గొప్ప అభిమానులకి. ఎక్కడి నుంచో దూరంగా చూస్తేనే చెయ్యి ఊపితేనే చాలా గొప్పగా ఫీల్ అయ్యే రోజుల్లో మరి అభిమానులు ఎక్కడో ఏలూరు నుంచి మద్రాస్ వచ్చేసరికి కృష్ణ గారు అప్పుడు మహేష్ బాబు చెన్నై అనుకోండి, వీళ్ళందరూ కూడా ఎంత అభిమానం అంటే చెప్పలేని అభిమానం. మన కుటుంబంలో పెళ్లి జరిగితే మన చుట్టాలంటే మనం వెళ్తే వాళ్ళు సరిగ్గా రిసీవ్ చేసుకుని సరిగ్గా పలకరింపు కూడా సరిగ్గా ఉండదు. అటువంటిది కృష్ణ గారు మరి అంత బిజీగా ఉంటూ అప్పుడు ఆ పెళ్లికి జయలలిత చీఫ్ మినిస్టర్ ఆవిడ వచ్చారు, ఇక్కడ నుంచి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఈయన వచ్చారు, అందరూ మంత్రులు ఎమ్మెల్యేలు ఎంతోమంది, ఆయన ఎంపీ కాబట్టి అంతమంది వచ్చినప్పటికీ కూడా కృష్ణ గారు వ్యక్తిగతంగా పర్సనల్గా ఏలూరు నుంచి వచ్చినట్టు ఎక్కడి నుంచి వచ్చారు ఆ రాష్ట్రం నలుమూల నుంచి అభిమానులు అందరూ కూడా ప్రత్యేకంగా ఆయన రిసీవ్ చేసుకోవడం ఎంతో గొప్ప విషయం. ఈరోజైతే ఇక అలా చెప్పలేమనుకోండి అభిమానులు అంటే వాళ్ళు ఎలా ఎలా ఉంటారో అంత అభిమానంగా. ఎందుకంటే ఆయన ఒకటే అనేవాడు, నేను ఈ రోజు నీ స్థానంలో ఉండే కారణం అభిమానులు కష్టమే, నా సినిమా రిలీజ్ అయినా ఏదైనా వాళ్ళు చేసే హడావిడి వాళ్ళు చేసేటువంటి దీనికి నేను ఎంత చేసినా తక్కువే అని చెప్పి చాలా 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 ఎక్కువగా అభిమానుల్ని అభిమానించే అభిమాని నటుడు ఆయన. నిజంగా రియల్ హీరో ఆయన. అటువంటి వ్యక్తి అభిమానులు చెప్పుకోవడానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఈ కార్యక్రమానికి మరి అనుకోకుండా కొన్ని ఆటంకాలు ఇక్కడే చిన్నగా ఏర్పాటు చేసాం. దీనికి వచ్చేటువంటి మాధవరావుకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
కృష్ణ గారికి అప్పుడు 60 లక్షలు ఇవ్వాలి. ఆయన 6 లక్షలు అందులో పెట్టాడు. 6 లక్షలు అప్పుడు పెట్టేసి అందులో పెట్టేసి, సార్ నేను వెళ్ళిపోతున్నాను, డబ్బులు చూసుకోండి మీరు అని చెప్పి వెళ్ళాడు.
మాధవరావు గారు నేను ఉన్నాం. ఓపెన్ చేయి అన్నాడు కృష్ణ గారు. ఓపెన్ చేస్తే 6 లక్షలే ఉన్నాయి. ఏంది 6 లక్షలా? 6 లక్షలు ఎవరు కావాలి, ఇది డబ్బులు వద్దు ఇచ్చేవాడికి అన్నాడు. అనే పైన ఒక చీటీ పెట్టాను నేను. సార్ ఈ డబ్బులే నా దగ్గర ఉన్నాయి, ఈ డబ్బులు తీసుకోకపోతే రేపు పొద్దున నా శవం మీ ఇంటి ముందు ఉంటుంది అన్నాను. ఆ మాట చెప్పేటప్పటికి వెళ్ళి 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 పిలవండి పిలవండి అని వెళ్ళి లోకం పిలుచుకొచ్చాము. ఈ డబ్బులు కూడా నాకు వద్దు, నువ్వు ఇచ్చేది నాకు వద్దు, ఈ మొత్తం డబ్బులు తీసుకెళ్ళు, ఇంకా నేను కావాలంటే రిలీజ్ కావాలంటే నేను డబ్బులు ఇస్తాను నీకు అన్నారు. అలాంటి మనిషి ఈ మన ప్రొడ్యూసర్లకి ఎంతో ఆప్యాయతగా చూసుకునేటటువంటి మనిషి ఇది. అలాగే ముగ్గురు కొడుకులు షూటింగ్ అప్పుడు చిన్న విచిత్రం జరిగిందండి. మీ
ఇవాళ మనల్ని వదిలేసి ఆయన ఎక్కడికి పోలేదు, మన మధ్యలోనే ఉన్నాడని నా అభిప్రాయం. ఇవాళ సినిమాలు చూస్తుంటే ఆయన ఇంకా చిరంజీవి. సినిమా పరిశ్రమ పుట్టిన ఉన్నంతకాలం ఆయన మనతోటే ఉంటాడని నా అభిప్రాయం. మెలకువగా ఉన్నంతసేపు ఆయనతోటే ఉండేవాడు. పొద్దుట బయలుదేరి సాయంత్రం 5 గంటల 6 దాకా 9 దాకా కూడా ఆయనతోటే పాటు పనిచేసి ఇంటికి వచ్చి నిద్రపోయేవాడు. భార్యాబిడ్డలతో గడిపిన దానికంటే మా ఇద్దరు అనుబంధమే ఎక్కువ. ఇలా చెప్పుకుపోవాలంటే చాలా ఉంది. నేను కలిసి భోంచేసేవాళ్ళం, కలిసి తిరిగేవాళ్ళం. ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా నేను పక్కనే ఉన్నాను. ఆ ఎలక్షన్ ప్రతి నిమిషం నన్ను తలుచుకుంటూనే ఉండేవాడు. మన డాక్టర్ గారు చూశాడు, వీళ్ళందరూ చూశారు మా ఇద్దరు అనుబంధం ఎటువంటిది. కానీ కృష్ణ గారు మమ్మల్ని విడిచి ఎక్కడికి పోలేదని నాకు చెప్పుకోలేదు తెలుసు. ఎందుకంటే నేనేమి మాట్లాడను.